మోక్ష మార్గంలో ఒక అద్భుతమైన ప్రయాణం. ఒకప్పుడు దక్షిణ భారతదేశంలోని ఒక చిన్న గ్రామంలో ధనురాజు అనే వ్యక్తి ఒక భక్తుడు ఉండేవాడు. చిన్ననాటి నుంచి అతనికి శివుని మీద అపారమైన భక్తి. జీవితాంతం నిత్య పూజలు చేస్తూ ధర్మాన్ని అనుసరిస్తూ జీవించాడు. కానీ మనసులో మాత్రం ఎప్పుడూ ఒక కోరిక, కైలాస మానస సరోవర యాత్ర చేయాలి, స్వయంగా శివుని పాదాలను తాకాలి. వయస్సు మళ్ళిన తర్వాత ఆ కోరిక మరింత బలంగా మారింది. 5 ఏళ్ల విరామం తర్వాత యాత్ర మళ్లీ ప్రారంభమవుతున్న వార్త విన్న ధనురాజు తన జీవిత ధ్యేయంగా భావించిన యాత్రకు సిద్ధమయ్యాడు. శరీరం బలహీనమై ఉన్నా మనసు మాత్రం శివుని ఆశీర్వాదంతో నిండిపోయింది. యమద్వారం వద్ద ఆగిపోయిన యాత్ర ప్రారంభించిన ధనురాజు చివరగా యమద్వారానికి చేరుకున్నాడు. పర్వతాల మధ్య ఓ చిన్న బిగుసుబండి మార్గం, అదే యమద్వారం. స్థానికులు అతనికి హెచ్చరిక చేశారు, ఈ ద్వారాన్ని దాటి వెనక్కి తిరగకూడదు. రాత్రి గడిపిన వారెవరూ ప్రాణాలతో తిరిగి రాలేదు. అయితే ధనురాజు ధైర్యంగా ఎదురు చెప్పాడు, నేను కైలాస యాత్రకి వచ్చాను, శివుని దర్శనం కోసం మరణమే వచ్చినా భయం లేదు. అతడి ద్వారం దాటి వెళ్ళాడు. రాత్రి సమయం అయ్యింది. అతడు కూర్చొని జపం మొదలు పెట్టాడు. om nmah shivaya, om nmah shivaya అంటూ జపం మొదలు పెట్టాడు. రాత్రంతా మంచు తుఫాను, భయానక గాలులు, కాని ధనురాజు కదలకుండా శివధ్యానంలో లీనమై ఉన్నాడు. అర్ధరాత్రి సమయంలో అతడి ఎదురుగా ఓ ప్రకాశవంతమైన రూపం ప్రత్యక్షమైంది. యమధర్మరాజు ధర్మరాజుతో సంభాషణ. యముడు ధనురాజును చూశాడు. అతడి ధైర్యాన్ని, భక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. ఇక్కడ రాత్రి గడపడం మానవులకు సాధ్యం కాదు. ఎందుకు వచ్చావు భక్త అంటూ యమధర్మరాజు ధనురాజును అడిగాడు. శివుని తాపత్రయంతో వచ్చాను ప్రభు, మరణం వచ్చినా ముందుకు సాగుతాను, నా కర్మలను తీర్చాలనుకుంటున్నాను. ఆ మాటలు విన్న యముడు చిరునవ్వుతో అన్నాడు, నీ ధర్మ జీవితం, భయరహిత భక్తి ఇవే మోక్షానికి మార్గం. నీవు ఈ ద్వారాన్ని దాటి ముక్తి పొందిన కొద్ది మందిలో ఒకవాడివి అని చెప్పి యముడు తన చేతిలో ఉన్న చిత్రగుప్త పుస్తకం తీసి ధనురాజు చేసిన కొన్ని చిన్న చిన్న చెడు కర్మలను తుడిచివేస్తాడు. అక్కడి నుంచి వెళ్లిన కైలాస దర్శనం చేయు శివుడు నీకు ప్రత్యక్షమవుతాడు. తీర్చిన కోరిక స్వామి దర్శనం. ధనురాజు యమద్వారం దాటి kailasa parvatam వద్దకు చేరుకున్నాడు. నిశ్శబ్దంగా ఉన్న పర్వతం మధ్య నీలాకాశంలో ప్రకాశించే శివ పర్వతాన్ని చూసి కన్నీళ్లతో పడిపోయాడు. ఆ క్షణం అతడికి జీవితం ధన్యమైపోయిందని భావించింది. ఆయన అనుభవం తర్వాత ఓ గ్రంథంగా మారింది. భక్తులకు మార్గదర్శకంగా నిలిచింది. అప్పటి నుంచి భక్తులు యమద్వారాన్ని మరింత భయంతో కాదు, భక్తితో, ధర్మంతో, ధైర్యంతో దాటి మోక్ష మార్గంలో అడిగేస్తున్నారు.